హమ్మయ్య, ముంబై ఎట్టకేలకు గెలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్పై రెండు వందల ముప్పై నాలుగు పరుగులు కొట్టిన ముంబై ఢిల్లీని రెండు వందల ఐదు పరుగులకే కట్టడి చేసి ఈ సీజన్లో తొలి విజయాన్ని నమోదు చేసింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ వన్, షెఫర్డ్ సిక్స్లో మోత four six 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 four six. First innings last ఓవర్లో షెఫర్డ్ కొట్టిన స్కోర్ ఇది. నాలుగు సిక్స్లు రెండు ఫోర్లతో రఫాడించాడు. ఓవరాల్గా పది బాల్స్లోనే ముప్పై తొమ్మిది పరుగులు కొట్టడంతో ముంబై స్కోర్ టూ థర్టీ దాటింది. Number two, Rohit Sharma twenty seven బాల్స్లోనే నలభై తొమ్మిది పరుగులు కొట్టి హాఫ్ సెంచరీ జస్ట్లో మిస్ అయ్యాడు. రోహిత్తో పాటు టిమ్ డేవిడ్ కూడా ఫార్టీ ఫైవ్ రన్స్, ఇషాన్ కిషన్ నలభై రెండు పరుగులతో రాణించారు. Number three, Hardik Pandya slow innings. మొత్తం టీం అంతా వన్ ఎయిటీ ప్లస్ స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తే పాండ్యా మాత్రం థర్టీ త్రీ బాల్స్లో కేవలం ముప్పై తొమ్మిది పరుగులు కొట్టి వన్ వన్ ఎయిట్ స్ట్రైక్ రేట్ను మెయింటైన్ చేశాడు. దీనిపై ముంబై ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు. నెంబర్ ఫోర్, చేజింగ్లో ఢిల్లీలో ట్రిస్టన్ స్టబ్ ఒక్కడే దూకుడుగా ఆడాడు. ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే డెబ్బై ఒక్క పరుగులు కొట్టి ఢిల్లీని గెలిపించే ప్రయత్నం చేశాడు. కానీ మరో ఎండ్లో ఎవరి సపోర్ట్ లేకపోవడంతో ఢిల్లీ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఓడిపోయింది. నెంబర్ ఫైవ్, ఢిల్లీ బ్యాటర్లలో పృథ్వీషా ఒక్కడే అరవై ఆరు పరుగులతో సపోర్ట్ ఇచ్చాడు. గెరాల్డ్ కోయెట్జీ నాలుగు వికెట్లు, బూమ్రా రెండు వికెట్లతో రాణించారు. ఫైనల్గా ఆడిన నాలుగు మ్యాచ్ల్లో చెరో విజయంతో చివరి నుంచి రెండు స్థానాల్లో నిలిచాయి ముంబై అండ్ ఢిల్లీ.